నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు two thousand seventeen dual tone Maruti Suzuki Brezza vehicle తీసుకురావడం జరిగిందండి. Z D I plus vehicle, top end version vehicle అండి. బండి ఎక్సలెంట్ కండిషన్, సూపర్ కండిషన్లో ఉంది. దీని ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, seat covers hundred hundred percent seat covers ఉన్నాయండి. వెహికల్ మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత ఫైనల్లో మీకు రేట్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి వెహికల్ మొత్తం చూడండి. చూడొచ్చు ఫ్రెండ్స్, తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రూఫ్ చూసుకోవచ్చు, డ్యూయల్ టోన్. ఈ టైర్ చూసుకోవచ్చండి, అలాయ్ వీల్స్. ఇది వచ్చేసి సిక్స్టీ పర్సెంటేజ్ ఉంటుందండి టైర్. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రైట్ సైడ్ స్క్రాచెస్ గీతలు ఏం లేవు, చిన్న చిన్న ఒకటి ఒక్క దగ్గర ఉంది అంతే, పెద్దగా ఏం లేదు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ డోర్ చూసుకోండి, ఒరిజినల్ ఉంది. Power windows, lock unlock, seat cover చూసుకోవచ్చండి. సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయండి, సూపర్ ఉంది. పుష్ బటన్ వెహికల్ ఇది, టాప్ ఎండ్ వర్షన్ కదా, పుష్ బటన్ వస్తుంది. చూడొచ్చు ఫ్రెండ్స్. Inbuilt music system. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుందండి. ఫైవ్ గేర్ బాక్స్ చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూపిస్తా, చూడొచ్చు ఫ్రెండ్స్. ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉందండి. చూసుకోవచ్చు, మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా చూసుకోవచ్చండి. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది. ఈ సీట్ కవర్ చూడొచ్చు అండి, సూపర్గా ఉన్నాయి, వెరైటీ ఉన్నాయండి సీట్ కవర్స్. ఇవి బబుల్స్ బబుల్స్ ఉన్నాయండి, బబుల్స్ మంచిగా గట్టిగా. చూడండి back side Z D I plus vehicle ఇది. Brezza Vitara Brezza Z D I plus చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉందండి. రూఫ్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ టైర్ స్టెప్ని కూడా చూసుకోవచ్చు అండి, సూపర్గా ఉంది. ఈ టైర్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది.
చూడొచ్చు ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ ఎలాంటి స్క్రాచెస్ లేవు, సూపర్గా ఉంది. ఈ డోర్ కూడా చూడండి, ఒరిజినల్ ఉంది. లోపల చూసుకోవచ్చు ఫ్రంట్ చూడండి అండి ఫ్రంట్ సూపర్గా ఉంది, టైర్ కూడా. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చెక్ చేసి కదా, సూపర్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, సూపర్గా ఉంది. తెలంగాణ వెహికల్ అండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. జెడ్డీఐ ప్లస్ అండి, Z D I plus top end version, dual tone vehicle అండి. సీట్ కవర్స్ కూడా చూపించాను, సూపర్గా ఉంది. ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్, సూపర్గా ఉంది బండి మాత్రము. దీని రేట్ వచ్చి చాలా తక్కువ చెప్తున్నామండి, జస్ట్ ఏడు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నాము. రేట్ మీద బార్గెనింగ్ ఉంది. దీనికి ఫైనాన్స్ కూడా ఫుల్ ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీకు ఫైనాన్స్ అవైలబుల్గా మా దగ్గర ఉందండి. తెలంగాణలో ఏడున్నా కూడా మేము ఫైనాన్స్ ఇప్పిస్తాం. మీ సిబిల్ బాగుండాలి, మీ సిబిల్ బాగుంటే ఫుల్ ఫైనాన్స్ కూడా దీనికి ఇప్పించడం జరుగుతుందండి. ఇది మా ఛానల్, మా మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటుంది. టీవీ టవర్కి ఆపోజిట్లో మా బాలాజీ కార్స్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము, మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే వెహికల్ గురించి కానీ ఇంకే వెహికల్ కావాలన్నా కూడా చెప్పడం జరుగుతుంది. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోద్దని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటిది ఏదన్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.